ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఆత్మజ్ఞాన జిజ్ఞాసులందరికీ నమస్కారము. ఈరోజు మనం మహాత్ములను దర్శించడం వల్ల ప్రయోజనం ఉందా అనే అంశాన్ని గురించి తెలుసుకుందాం ఒక చిన్న కథ ద్వారా. ఒకప్పుడు నారదుడు విష్ణుమూర్తిని అడిగాడు, మహాత్ములను దర్శించడం వల్ల నిజంగా ఏదైనా ప్రయోజనం ఉందా అని. భూమి మీద దండకారణ్యంలో ఇప్పుడే ఒక పురుగుకి పిల్ల పుట్టింది, వెళ్ళి దానిని అడుగు చెబుతుంది అన్నాడు విష్ణుమూర్తి. తనంతటి దేవఋషి ఒక పురుగునడిగి సందేహ నివృత్తి చేసుకోవడమా అనుకున్నాడు నారదుడు. చిరాకు పడ్డాడు. అయినా సకల లోకేశ్వరుడైన విష్ణుమూర్తి చెప్పినప్పుడు అందులో అర్థం ఉండకపోదని సమాధానపడి భూలోకం చేరి ఆ పురుగుని చూసి తన ప్రశ్న అడిగాడు. కానీ ఆ పురుగు నారదుడి ప్రశ్న వినగానే చచ్చి ఊరుకుంది. నారదుడు కలవరపడి వైకుంఠానికి వెళ్ళి జరిగిన సంగతి చెప్పాడు విష్ణుమూర్తికి. అయోధ్య వెళ్ళి ఇప్పుడే పుట్టిన ఆవుదూడ నడుగు చెబుతుంది అన్నాడు విష్ణుమూర్తి. నారదుడికి ఇదంతా చిత్రంగా తోచింది. తాతగారు తననొక ఆట ఆడిస్తున్నారేమో అనుకున్నారు. అయినా అయోధ్య వెళ్ళి ఆ దూడని ప్రశ్నించాడు. పాపం ఆ దూడ కూడా పురుగుమల్లేనే నారదుడి ప్రశ్న వినగానే ప్రాణాలు కోల్పోయింది. నారదుడి కలవరం ఈసారి రెట్టింపయింది. తాతగారి దగ్గరకు వెళ్ళి విషయం చెప్పాడు. అయితే చోళదేశం వెళ్ళు, ఆ దేశపు రాజుకు ఇప్పుడే ఒక కొడుకు పుట్టాడు, వాడినడుగు అన్నాడు తాతగారు. తిప్పేవాడికి తిరిగేవాడు లోకువ అన్నట్టు మీరెలా తిప్పుతుండడమేనా అని కొంచెం కసురుకున్నాడు నారదమునీంద్రుడు. ఇక నువ్వు తిరగనక్కర్లేదు, ఈ ఒక్కసారి వెళ్ళు బాబు అన్నాడా జగన్నాటక సూత్రధారి. నారదుడు చోళదేశం వెళ్ళాడు. అందాలు చిందుతున్న ఆ రాజకుమారుడిని చూశాడు. తన ప్రశ్న వేసి ఈ బాలుడిని కూడా చంపవలసి వస్తుందేమోనని కాసేపు తటపటాయించాడు. చివరికి అడిగేశాడు, ఓ రాజకుమారా, మహాత్ములను దర్శించడం వల్ల నిజంగా ఏమైనా ప్రయోజనం ఉందా?
ఆశ్చర్యం! ఈ ప్రశ్న విని ఆ రాజకుమారుడు చచ్చిపోలేదు. చిత్రంగా లేచాడా పసికందు. నారద మహర్షికి సాష్టాంగపడి ఇలా అన్నాడు. మహాత్మా, నేను పురుగుగా పుట్టినప్పుడు వచ్చి ఇదే ప్రశ్న వేశారు. వెంటనే క్షుద్రమైన ఆ జన్మను చాలించి ఆవుదూడగా పుట్టాను. అప్పుడు కూడా మీరు వచ్చి ప్రశ్నించడంతో ఆ పశు జన్మను కూడా చాలించి ఇప్పుడు రాజకుమారుడిగా జన్మించాను. ఈ సుకృతానికి కారణం మహాత్ములైన మీ దర్శన భాగ్యం కాక మరేమిటి? మీకు నా కృతజ్ఞతను ఎలా తెలుపుకోగలను? నారదుడి విస్మయానికి హద్దులు లేకపోయాయి. మహాత్ముల దర్శనంలోనే ఇంత మహత్తు ఉన్నప్పుడు ఇక వారి సన్నిధిని చేరిన వారి, వారి దివ్య భాషణాలు విన్నవారి, వారి సేవ చేసిన వారి అదృష్టం వేరే చెప్పాలా? విన్నారు కదా, మహాత్ముడి దర్శనం వల్ల ప్రయోజనం గురించి విష్ణుమూర్తి చెప్పినటువంటి విషయాన్నంతా గ్రహించాం కదా. మరి మహాత్ముల యొక్క దర్శన స్పర్శన, వారి సంభాషణల ఆచరణలో పెట్టడం వలన మనము తరించగలము. ఇంతటితో ఈ ప్రసంగాన్ని ముగిస్తూ ఉన్నాను. మరల మరి ఒక అంశంతో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.